గ్రామాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి ఆత్రం సుగుణక్క అన్నారు. బుధవారం నార్నూర్ మండలంలో విస్తృతంగా పర్యటించారు. మాలేపూర్ గ్రామ పంచాయతీ చిత్తగూడ, బాబేజరి పంచాయతీ చిత్తగూడ, సుంగాపూర్ గ్రామాల్లో ప్రజలతో సమావేశమై గ్రామాల్లో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు కొట్టుకుపోయిన వంతెనల నిర్మాణానికి వెంటనే నిధులు మంజూరు అయ్యేలా మంత్రి సీతక్కతో మాట్లాడతానని తెలిపారు. ప్రతి గ్రామంలో అంగన్వాడీ కేంద్రంతో పాటు అంతర్గత రహదారుల నిర్మాణానికి కృషి చేస్తానని అన్నారు. సుంగాపూర్ గ్రామంలో మిషన్ భగీరథ పథకం పనిచేయక తాగునీటి సమస్య ఉందని గ్రామస్తులు తెలుపగా వెంటనే సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు లోకండే దేవ్రావు, షేక్ హైమద్, మాలేపూర్ మాజీ సర్పంచ్ పవార్ ఇందల్, ఉప సర్పంచ్ మెట్టె బాపూరావు, బాబేజరి మాజీ సర్పంచ్లు మెస్రం దిగంబర్, మర్సకోల నామ్దేవ్, సుంగాపూర్ మాజీ సర్పంచ్ ప్రేమ్ సింగ్, ఉమేష్, గజానన్, శ్రావణ్, శేషారావు తదితరులు పాల్గొన్నారు.
పర్యటనలో భాగంగా ఈరోజు మరి 3 గ్రామ పంచాయతీలను సందర్శించడం అనేది జరిగింది నా కాంగ్రెస్ కుటుంబంతో. ఆ 3 గ్రామ పంచాయతీలలో చూసుకున్నట్టయితే మాలేపూర్, చింతగూడ, బాబేజరి చింతగూడ, మాన్కా సుంగాపూర్ ఈ పంచాయతీలో చూసుకున్నట్టయితే మేము మాలేపూరు చింతగూడ గ్రామ పంచాయతీకి వెళ్తే అక్కడ దాదాపుగా గత 4 సంవత్సరాల నుంచి కూడా కల్వాటు తెగిపోయి రహదారులు లేక ప్రజలందరూ ఇబ్బందుల పాలవుతున్నారు. దాదాపు 250 మంది జనాభా చింతగూడలో ఉంటుంది. అప్పటి నుంచి అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్కు ఎన్నోసార్లు విన్నవించుకున్నప్పటికీ రాజరిక పరిపాలన చేయడం, అదేవిధంగా రహదారులను పట్టించుకోలేదు, పంచాయతీలను పట్టించుకోలేదు, అసలు విలేజెస్లను పంచాయతీలను కూడా పట్టించుకోకపోవడం. ఇప్పుడు ప్రజాపాలనలో భాగంగా మా కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల పక్షాన ఉంటూ ప్రజల అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోరుకున్నటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా మా హయాంలో మేము ఈ కల్వర్ట్స్, ఈ రహదారులను తప్పకుండా నిర్మించి తీరుతామనేసి చెప్పడం జరిగింది వాళ్ళకి. అదేవిధంగా గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా గౌరవనీయులు సీతక్క గారు కూడా మొన్ననే ఎస్టిమేట్ వేయించి మరి తప్పకుండా ఈ రహదారిని 2 కోట్ల ఎస్టిమేట్ తోటి ఈ రహదారిని అక్కడ కల్వర్టు కూడా కట్టించి ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తామనేసి చెప్పడం జరిగింది. తప్పకుండా అది త్వరలో చేయబోతున్నాం. మొన్నటి భారీ వర్షాలతోటి చాలా రహదారులు ఖరాబ్ అయిపోవడం అనేది జరిగింది. గత ప్రభుత్వం చూస్తే కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా అందించినటువంటి ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే, మేము ఇప్పుడు తప్పకుండా మీకు ఆ మిషన్ భగీరథ పేరు మీద మొత్తం రోడ్లనన్నీ చిందరవందరం చేసేసి, మరి నీరు కూడా అందనటువంటి పరిస్థితిలో మరి ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే, మరి ఇప్పుడు తప్పకుండా ఏదో విధంగా బోర్లు వేద్దామా, మరి చెరువుల దగ్గర నుంచి పైపులు వేసి ట్యాంకులు కట్టి నీళ్ళు ఇద్దామా అనేటువంటి ఒక ఆలోచనతోటి మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. తప్పకుండా ఈ మారుమూల ప్రాంతాల, ఆదివాసీ ప్రాంతాలన్నీ కూడా నీటి సమస్య, రోడ్డు సమస్య, ఇండ్ల సమస్య, కరెంటు సమస్య, ఇలాంటి నిత్యము చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను తీర్చడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు, కానీ ఇప్పుడైతే మేము ప్రజల సంక్షేమం కోరుకునేటువంటి ప్రభుత్వము, ప్రజాపాలన ఏర్పాటు చేసేసి ప్రజల సమస్యలు నేరుగా చెప్పుకునే విధంగా ప్రజాపాలన పరిపాలన ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వీళ్ళ సమస్యలను తప్పకుండా పరిష్కారం చేస్తామనేసి మరి ఇక్కడ వీళ్ళందరితోటి మా మిత్రులు, సోదరులు, ఈ గూడాలో ఉన్నటువంటి పటేళ్లతోటి, అదేవిధంగా మా కాంగ్రెస్ నాయకులతోటి కలిసి అంత పర్యటన చేయడం అనేది జరిగింది.